నమస్తే, welcome to idtv. నేను కేవి.
idtv మన ఉనికి మన వాణి.
ఎన్టీఆర్ నటనాపరంగా అన్ని హావభావాలు పలికించదగ్గ గొప్ప నటులని చెప్పాలి. ప్రస్తుత తరంలో నవరసాలు పలికించే నటులు చాలా తక్కువ మంది ఉన్నారు. ప్రస్తుతం అగ్ర హీరోలుగా ఉన్నవారు ఏదో ఒక ఇమేజ్కే పరిమితమవుతున్నారు. అందుకే ప్రస్తుతం ఉన్న అగ్ర దర్శకులు, స్టార్ హీరోస్ వరకు అందరూ ఎన్టీఆర్ను తెగ ఇష్టపడుతుంటారు. అలాంటిది ఎన్టీఆర్కు మాత్రం ప్రస్తుత తరంలో ఇష్టమైన హీరో ఒకరున్నారట. ఇంతకీ ఆయన మరెవ్వరో కాదు, మన న్యాచురల్ స్టార్ నానీనే. హీరో నాని అంటే అతని నటన అన్న ఎన్టీఆర్కు చాలా ఇష్టమట. ఇక ఈ విషయాన్ని రానాతో జరిగిన ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఎన్టీఆర్ ప్రజెంట్ ఉన్న స్టార్ హీరోస్లో మీకు ఇష్టమైన హీరో ఎవరు అనే ప్రశ్న ఎదురు కావడంతో సమాధానంగా చెప్పారనమాట. ముందుగా దీనికి ఆన్సర్ చెప్పడానికి కొంత తడబడ్డారు ఎన్టీఆర్. కానీ ఆ తర్వాత నాని అంటూ చెప్పుకొచ్చారు. అంతేకాకుండా నానికి ఎన్టీఆర్ భార్య ప్రణతికి కూడా పెద్ద ఫ్యాన్ అట. అలాగే నాని నటించిన పిల్ల జమీందార్ సినిమాను ఎన్నిసార్లు చూసిందో లెక్కలేదని ఎన్టీఆర్ చెప్పుకొచ్చారు. ఇక దీంతో నాని ఫ్యాన్స్ కూడా ఫుల్ ఖుషి అయిపోతున్నారు. ఇక ప్రస్తుతం natural star Nani hit 3 సినిమాలో నటిస్తున్నారు. ఇక ఈ సినిమాకు ముందు సరిపోదా శనివారంతో బ్లాక్ బస్టర్ను తన ఖాతాలో వేసుకున్నారు నాని. ఏ సినిమా కూడా 100 కోట్ల కలెక్షన్స్ రాబట్టింది. ఇక అంతకుముందు దసరా సినిమా కూడా 100 కోట్లు రాబట్టిన విషయం తెలిసిందే. ఏదేమైనప్పటికీ తనకు ఇష్టమైన హీరో అంటే తన తాత ఎన్టీఆర్ అనే పేరు చెప్పేవారు. కానీ ప్రస్తుత హీరోల్లో నాని పేరు చెబుతూ ఉండడంపై నాని అభిమానులు కూడా సంబరాలు చేసుకుంటున్నారు. ఇక మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ ప్రస్తుతం దేవరా బ్లాక్ బస్టర్ తర్వాత వార్ 2 షూటింగ్లో బిజీగా ఉన్నారు. హృతిక్ రోషన్తో కలిసి మల్టీ స్టారర్ సినిమాగా దీన్ని చేస్తున్నారు. ఇక ఈ సినిమా తర్వాత Prashanth Neel cinema Dragon shooting మొదలు పెట్టబోతున్నారు. ఇక వార్ 2 మూవీని 2025 ఆగస్టు 15న ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే ప్రశాంత్ నీల్ సినిమా కూడా 2026 సంక్రాంతికి విడుదల చేస్తున్నట్టు ప్రకటించారు. ఇక ఈ రెండు సినిమాలు పూర్తయిన తర్వాత కోలీవుడ్ దర్శకుడు నెల్సన్ దిలీప్ కుమార్ లేదా అట్లే దర్శకత్వంలో ఓ సినిమా చేసే అవకాశం ఉంది ఎన్టీఆర్.